Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్, స్కిన్ లైటనింగ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు నేను ఒక 5 ఫుడ్స్ చెప్తానండి. వీటిని మీరు ఎక్కువగా తినండి. దీనివల్ల మీ స్కిన్ అనేది లైటనింగ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లోపల నుంచే కదా రావాల్సింది. మనం బయటికి ఎన్ని ఫేస్ ప్యాక్స్ వేసుకుంటే బయటికి వేసుకుంటాం, బట్ లోపల క్లియర్గా ఉండాలి కదా. మన గట్ హెల్త్ క్లియర్గా ఉండాలి, మన బ్లడ్ ప్యూరిటీగా ఉండాలి. ఇవన్నీ ఉండాలి అంటే ఫస్ట్ మనం ఇంటేక్ తీసుకునే ఫుడ్స్ చాలా బాగుండాలి. ఆ 5 సూపర్ ఫుడ్స్ చెప్తాను. ఫస్ట్ది క్యారెట్. మీరు జ్యూస్ చేసి తీసుకుంటారు, కర్రీగా తీసుకుంటారు, లేదా సలాడ్స్లో వేసుకుంటారు. ప్రతిరోజు మీరు తినే ఫుడ్లో ఒక 2 క్యారెట్స్ ఉండేలాగా చూసుకోండి. అది చాలా ముఖ్యం అన్నమాట. సెకండ్ది బెర్రీస్. స్ట్రాబెర్రీస్ కానీ, బ్లూబెర్రీస్ కానీ, క్రాన్బెర్రీస్ కానీ, గోజీ బెర్రీస్ అని ఉంటాయి. ఏదైనా సరే ఇటువంటి బెర్రీస్ని ఒక చిన్న కప్పు తీసుకోండి పర్ డేకి వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఆమ్లా, ఉసిరికాయ. 7 నిమ్మకాయలు ఈక్వల్ టు ఒక ఉసిరికాయ. ఇంకా అర్థం చేసుకోండి అందులో వైటమిన్ సి ఎంత ఉంటుంది, అందులో ఎన్ని పోషక విలువలు ఉంటాయని. ఆమ్లాని జ్యూస్ చేసుకొని తీసుకోండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆకుకూరలకు వద్దాం. పాలకూర, పుదీనాకు, కొత్తిమీర, ఈ 3 కలిపి జ్యూస్ చేసుకొని తాగండి. ఆకుకూరల్లో కూడా అండి మంచి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. మన స్కిన్కి చాలా చాలా మంచి చేస్తుంది అనమాట. And last but not least raisins, కిస్మిస్ అంటారు కదా. కిస్మిస్ని రాత్రిపూట నీళ్ళల్లో నానబెట్టుకొని అవి ఎర్లీ మార్నింగ్ తీసుకోండి. ఆ వాటర్ తాగేసి అవి తినేసేయండి. అవి కూడా మన రక్తాన్ని వృద్ధి చేసి, శుద్ధి చేసి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్గా చేసి చాలా మంచి చేస్తుంది మీ చర్మానికి కూడా. ట్రై చేయండి. ఫైనల్గా ఈరోజు నేను మీకు ఒక మంచి ఫేస్ ప్యాక్ చూపిస్తానండి. My favourite అని చెప్తాను. ఇప్పటి వరకు నేను చాలా వీడియోస్ చేసున్నాను. అందులో నేను మీకు నా ఫేవరెట్ ఏంటి అంటే ఇప్పటికీ నేను ఓట్స్ పౌడర్ అని చెప్తాను, బార్లీ పౌడర్ అని చెప్తాను. ఆ రెండు అంత ఇష్టం నాకు. దాంతోపాటు బాదాం కూడా. నిజంగా అండి, మీరు బయట ఏ పౌడర్లు కొనుక్కోవద్దండి వేలకు వేలు పెట్టి. ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. The best skin lightening powders అన్నమాట ఇవన్నీ. కొంచెం నీళ్ళల్లో కలిపి రాసుకోండి, స్కిన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా పదండి.
ఓకే అండి, ఈ ఫేస్ ప్యాక్ కోసం ఏమేం కావాలో చెప్తాను చూడండి. నేను ఫస్ట్గా ఇక్కడ మీకు గులాబ్ పూలు చూపిస్తున్నాను చూడండి. ఇవి నాటువి అనమాట. మీకు కుదిరినంత వరకు గులాబ్ పూలు నాటువే తీసుకోండి. మన స్కిన్ని చాలా సాఫ్ట్గా చేస్తుంది, చాలా హైడ్రేటింగ్ ఇస్తుంది. చాలా మందికి తెలియదండి, మనము రోజ్ వాటర్ బయట కొనుక్కోబోయే ముందు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం the best అని చెప్తాను అనమాట నేను. ఎందుకంటే ఆ ప్యూరిటీ అనేది మనం బయట కొనుక్కున్న వాటిలో మిస్ అవుతాం. తర్వాత ఇవి వచ్చేసి ఓట్స్ అనమాట. ఏంటి ఇందులో బ్లాక్గా ఉన్నాయి అనుకుంటున్నారు? ఇవి వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. నేను ఓట్ మీల్ ప్రిపేర్ చేసుకుంటాను కదా, దాంట్లో కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటాను. అలాగే బాదాం కూడా తీసుకోండి, ఒక 3-4 బాదాం తీసుకోండి. ఇవి వచ్చేసి ఆరెంజ్ పీల్ అనమాట. మీ దగ్గర నిమ్మకాయ ఉన్నా సరే, తొక్కలు కానీ ఆరెంజ్ పీల్ కానీ ఏది ఉన్నా సరే తీసుకోండి. మనకి మంచిగా వైటమిన్ సి ఇస్తుంది స్కిన్కి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. చాలామంది హాస్టల్లో ఉండే అమ్మాయిలు మేము ఫేస్ ప్యాక్ పెట్టుకోవాలి ఇన్స్టంట్గా ఎలా అక్క అని అడుగుతారు. ఇలా పౌడర్స్ చేసుకోండి. మీరు గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే మీరు ఎన్ని రోజులైనా నిల్వ అయితే ఉంటుందన్నమాట. స్మెల్ అయితే ఏమీ రాదు. అంటే మనం మిక్సీ పట్టిన తర్వాత కొంచెం సేపు ఆరబెట్టుకొని వాటిని గాజు సీసాలో వేసుకొని ఎప్పటికప్పుడు పాలతో కానీ లేదంటే జస్ట్ వాటర్తో కానీ రోజ్ వాటర్తో కానీ మిక్స్ చేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. హాస్టల్లో ఉండే అమ్మాయిలు కానీ లేదా ఎక్కడైనా ట్రావెల్ చేసే వాళ్ళు కానీ ఇన్స్టాంట్గా మనకి మంచిగా ఆ ట్యాన్ అదంతా పోవాలంటే కొంచెం వాటర్ తీసుకొని ఈ పౌడర్ దగ్గర పెట్టుకొని వాటర్ వేసుకొని చక్కగా ఆన్ the స్పాట్లో ఫేస్ని క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఎంత మంచి లగ్జరీ పౌడర్ లాగా ఉంటుందండి, మనకి అంత బాగుంటుంది. స్మెల్ కానీ అరోమాటిక్ ఫ్లేవర్స్ అనేది చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాగా మీరు ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. ఇప్పుడు నేను మీకు ఫేస్కి అప్లికేషన్ చేసుకొని చూపిస్తాను. బిఫోర్ ఆఫ్టర్ నా స్కిన్ చూడండి, ఇన్స్టాంట్గా ఎంత లైటనింగ్ కూడా అయిందో అనేది. చాలామంది నన్ను అడుగుతుంటారు, అక్క ఫేస్ అంతా కూడా డల్గా అయిపోతుంది, డ్రైగా అయిపోతుంది అని చెప్పేసి. రాత్రిపూట పడుకోబోయే ముందు కంపల్సరీగా మీరు ఏదన్నా పాల మీద మీగడ ఉంటుంది కదా, అది రాసుకొని పడుకోండి. స్కిన్ ఎర్లీ మార్నింగ్కి ఆ డ్రై కానీ ఆ రఫ్నెస్ కానీ మొత్తం పోతుందన్నమాట. ఈ కాలంలో ప్రతి ఒక్కళ్ళ స్కిన్ కూడా డ్రైగానే ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఇలాంటి పాల మీద మీగడ కానీ లేదంటే రాత్రిపూట పడుకోబోయే ముందు రోజ్ వాటర్ స్ప్రే చేసుకొని పడుకోండి ఫేస్కి. అది కూడా ఎర్లీ మార్నింగ్కి ఫేస్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఎస్, ఇప్పుడు నేను దీన్ని ఫేస్కి అప్లికేషన్ చేసుకొని చూపిస్తాను చూడండి. ఇది మీరు కొన్ని రోజులు వాడండి, స్కిన్ అయితే కంపల్సరీగా లైటనింగ్ అవుతుంది. ఎందుకంటే మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అలాంటివి అనమాట. ఎక్కడైనా బయటికి వెళ్ళాలి, ఫంక్షన్ ఉంది అనుకున్నప్పుడు 3 డేస్ ముందు స్టార్ట్ చేయండి. అసలు స్కిన్ అయితే మెత్తగా చాలా మృదువుగా లైటనింగ్గా ఆ ట్యాన్ పిగ్మెంటేషన్ అంతా రిమూవ్ అయిపోయి స్కిన్ హైడ్రేషన్ అయ్యి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి నా స్కిన్ ఎలా ఉందో, అంటే నేను బిఫోర్ పెట్టుకున్నప్పటికి ఇప్పటికి ఎంత రిజల్ట్ ఉందో మీకు చూపిస్తున్నాను చూడండి.
స్కిన్లో ఒక తేమ అనేది వచ్చింది చూసారా? ఆ హైడ్రేషన్, ఆయిలీనెస్ అనేది ఉంది స్కిన్లో. ఆ మెరుపుదనం అనేది చూసారు కదా, స్కిన్ అంతా బాగుంటుందండి. My favourite అని చెప్తాను. నేను ఇప్పటివరకు యూజ్ చేసిన ఫేస్ ప్యాక్స్లో the best అని చెప్తాను. నేను ఎప్పుడు స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. ఎప్పుడైనా వెళ్ళాలి బయటకన్నా అనుకున్నప్పుడు ఇన్స్టంట్గా ఇదే యూజ్ చేస్తాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching my video. Take care. Bye.